పోలీసులు వేదవతిని అరెస్ట్ చేసి లాకప్లో ఉంచుతారు. మరోపక్క భవానీ అమ్మవారు అక్షయకు పవిత్ర స్నానం చేయించి తన రూపాన్ని అర్చనగా మార్చి వేదవతి దగ్గరికి తీసుకుని వస్తూ ఉంటారు. వేదవతి అరెస్ట్ అవ్వడానికి కారణం సత్య అన్న విషయం తెలుసుకున్న అవని సత్య మీద మండిపడుతూ, నీ వల్ల మా అత్తయ్య గారు అరెస్ట్ అయ్యారు, ఇప్పుడు వాళ్ళు నా మీద మరింత కోపాన్ని పెంచుకుంటారు, దయచేసి నా కుటుంబం నా మీద మరింత కోపం పెంచుకునే పనులు చెయ్యొద్దు, చేస్తే మాత్రం ఈసారి ఊరుకోనని చెప్పి వార్నింగ్ ఇచ్చి అవని పోలీస్ స్టేషన్కి వస్తుంది. ఇక అక్కడ వేదవతిని లాకప్లో చూసి అవని ఎంతగానో బాధపడుతూ ఇన్స్పెక్టర్తో, ఇన్స్పెక్టర్ గారు, నా కూతురు అక్షయ కనిపించకపోవడానికి మా అత్తయ్య గారికి ఎటువంటి సంబంధం లేదు, దయచేసి తనని విడిచిపెట్టండి అని చెప్పి వేడుకుంటుంది. అప్పుడు ఇన్స్పెక్టర్, మీ కూతురు అక్షయ మీ దగ్గరే క్షేమంగా ఉందని మీరు సాక్ష్యం చూపిస్తారా అని చెప్పి అంటూ ఉంటారు. అక్షయ కనిపించేంత వరకు వేదవతిని విడిచిపెట్టేది లేదని పోలీసులు చెప్పడంతో ఇకప్పుడు అవని ఎంతో బాధగా పోలీస్ స్టేషన్ నుండి బయటకు వస్తుంది. పోలీసులు వేదవతిని కోర్టుకు తీసుకుని వెళ్తూ ఉంటారు. కోర్టుకి టైం అవుతుంది, తనని జీప్లో ఎక్కించండి అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే అవని, ప్లీజ్ ఇన్స్పెక్టర్, దయచేసి మా అత్తయ్యగారిని వదిలేయండి అని చెప్పి బతిమలాడుతూ ఉంటుంది. అయినప్పటికీ ఇన్స్పెక్టర్ వినిపించుకోకుండా వేదవతిని కోర్టుకు తీసుకుని వెళ్తూ ఉంటే అప్పుడే అర్చనను తీసుకొని అక్కడికి వచ్చిన భవానీ అమ్మవారు ఆగండి అంటూ పోలీసులని అడ్డుకుంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.